మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలైకుం. Joy of learning. నేటి మంచి మాట: సమస్యలు ఎదుర్కొనే సమయంలోనే మన ప్రతిభ కనిపిస్తుంది. సమస్యలు ఎదుర్కొనే సమయంలోనే మన ప్రతిభ కనిపిస్తుంది. ఈ మంచి మాటలు మనకు అందించింది మిసైల్ మ్యాన్, కొన్ని వందల వేల శాస్త్రవేత్తలకు ఆదర్శంగా నిలబడిన great legendary person Abdul Kalam. కథలు వింటూ చదవాలి, తర్వాత చెప్పాలి. ప్రతిరోజు కథలు ఎందుకు వినాలో తెలుసుకుందాం. సహజంగా ఇంట్లో కథలు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అమ్మ, నాన్న, తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, ఇలా ఎంతోమంది వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్న అనేక సంఘటనలు మనకు కథల రూపంలో తెలియజేస్తారు. ఈ కథలు వినేటప్పుడు మనకు ఆలోచన శక్తి పెరుగుతుంది. అలాగే చెప్పే విధానం తెలుస్తుంది. కొత్త కొత్త పదాలు తెలుస్తూ ఉంటాయి. మనుషుల స్వభావాలు తెలుస్తూ ఉంటాయి. దాని ద్వారా మనం ఏ విధంగా జీవించాలో కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మనం ఇట్లా ఇంట్లో తల్లిదండ్రులతో కాసేపు మాట్లాడాలి, మనకు తెలిసిన కథ కూడా చెప్పాలి. ఆ విధంగా చెప్పేస్తే లోకజ్ఞానం తెలుస్తూ ఉంటుంది. మనకి ఆలోచించే శక్తి, ఊహాశక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనకి కథల రూపంలో తెలుస్తూ ఉంటాయి. ప్రియమైన స్నేహితులకు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం: మీకు ఎన్ని పనులున్నా సరే ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. పిల్లలకు ఒక మంచి కథ వినిపించండి. తరువాత కథ గురించి చర్చించండి. ఈ విధంగా తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చెప్పుకోబోయే ఒక కొత్త కథ లబో దిబో. చెప్పుకోబోతున్న కథ లబో దిబో. కథ చాలా చిన్నది, కానీ అది అందించే సందేశం మాత్రం చాలా పెద్దది. ఓకే, ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. ఒక అడవిలో ఒక దొంగనక్క ఉండేది. అది ఎప్పుడూ ఎవరితోనో ఒకరితో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేది. ఒకరోజు ఒక తాబేలు నీటి బయటకు వచ్చి హాయిగా పడుకొని ఉంటే లటుక్కున దాన్ని పట్టుకొని ఒక చెట్టు కొమ్మకు వేలాడదీసి పోయింది. ఈ దొంగనక్క మామూలుది కాదు. ప్రశాంతమైన జీవితంలో అలజడి రేపుతుంది. పాపం అది లబలబలాడుతుంటే చూసి మిగతా జంతువులన్నీ కిందకి దిగాయి. ఇంకోసారి జింక పోతా ఉంటే చెట్టు వెనక నుంచి పెద్ద రాయి విసిరింది. పాపం దాని తల పగిలి వారం రోజులు ఇంటి దగ్గరే ఉండిపోయింది. అలా దాని ఆగడాలకు అంతే లేదు. ఇదంతా చూసి ఒక కుందేలుకి చాలా కోపం వచ్చింది. ఎలాగైనా సరే దీన్ని ఈ అడవి నుంచి తరిమివేయాలి అని అనుకుంది. మొత్తానికి కుందేలు రూపంలో మంచి స్నేహితుడు ఈ జంతువులందరికీ దొరికారు. ఒక చెట్టుకు పెద్ద తేనె చుట్టు ఉంది. తేనెటీగలేమో చాలా లావుగా కందిరీగలంతా ఉన్నాయి. కుందేలు ఒక రాయి తీసుకొని ఫట్టుమని దాన్ని కొట్టి కనబడకుండా ఒక పొదలో దూరింది. అలా వరుసగా వారం రోజులు చేసింది. తేనెటీగలకు తమను కొడుతున్నది ఎవరో కనబడక ఒళ్ళు మండిపోసాగింది. ఒకరోజు నక్క ఆ దారిలో పోతా ఉంటే కుందేలు కొన్ని ఎండు చేపలు తీసుకొచ్చి ఆ దారి నుంచి చెట్టు కింది వరకు కూడా వరుసగా వేసింది. నక్కకు వాటిని చూడగానే నోరూరింది. ఆహా, ఈరోజు ఎంత మంచి రోజు అని లొట్టలేసుకుంటూ ఒక్కొక్కటి తినుకుంటూ చెట్టు కిందకు చేరుకుంది. అంతే, దూరంగా పొదలో దాచిపెట్టుకున్న కుందేలు ఒక పెద్ద రాయి తీసుకొని తేనె తట్టును ఫట్టుమన కేటు కొట్టింది. అంతే, తేనెటీగలన్నీ కోపంతో జుమ్మను ఒక్కసారిగా పైకి లేచాయి. కింద నక్క కనిపించింది. అదే రోజు తమ తేనె పట్టును కొట్టుతుంది అనుకుంది. అంతే, ఒక్కసారిగా జుమ్మని మీద పడి దొరికిన చోట దొరికినట్లుగా కుట్టి కుట్టి పెట్టసాగాయి. గుట్టలెక్కిన, చెట్టులెక్కిన, పొదల్లో దూరిన, దండాలు పెట్టిన అవి వదలలేదు. ఎక్కడికి పోయినా వదలకుండా వెంటపడసాగాయి. దాంతో ఆ నక్క లబోదిబోమని నెత్తి నోరు కొట్టుకుంటూ ఆ అడవినే వదిలి కడపడనంత దూరం పారిపోయింది. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఒకసారి ఆలోచించండి. చిన్న కథే కానీ చాలా మనస్తత్వాలు మనకి ఈ కథలో కనిపిస్తూ ఉంటాయి. అయితే నేను ఒక నీతి మీకు చెప్తాను, ఆలోచించండి. మరొక్కసారి ఈ కథను విని మీరు ఇంకొక నీతిని చెప్పండి. ఉపాయం ఉంటే అపాయాన్ని కూడా అధిగమించవచ్చు. ఆ జంతువులకు ఉన్న సమస్యని పారద్రోలడానికి ఒక చక్కటి ఉపాయాన్ని ఆలోచించి ఒక దేవుడిలాగా ఆ యొక్క కుందేలు వచ్చి సహాయం చేసింది. అలాగే చెరపకురా చెడేవు. మనం ఒక వ్యక్తికి మోసం చేసిన, ఒక వ్యక్తికి నష్టం చేసిన, ఒక వ్యక్తికి అన్యాయం చేసిన ఖచ్చితంగా అది ఒక రోజున మనల్ని అదే రీతిలో చేరుతుంది. అయితే ఇలా కూడా చేద్దాం. ఈ కథని అమ్మకు చెప్దాం, నాన్నకు చెప్దాం, మన స్నేహితులకు చెప్దాం. అలాగే మనల్ని ఎంతగానో ప్రేమించి అభిమానించే మన స్కూల్ టీచర్స్ కూడా చెబుదాం. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.